హలో అండి, శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా, అలాంటి ఆ శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి karthika masam అయితే వచ్చేసిందండి. ఈ మాసం మొత్తం మనం శివస్మరణ చేసుకుంటూ ఆ శివుని అనుగ్రహం కోసం కొన్ని దీపాలను అయితే వెలిగించుకుంటూ ఉంటాము. లైక్ ఉసిరి దీపం, మూడు వందల అరవై ఒత్తులు, అలాగే naarikela deepam, ఇవన్నీ అయితే వెలిగించుకుంటూ ఉంటాం కదా. సో ఈ రోజు ఈ వీడియోలో నేనైతే నారికేల దీపాన్ని ఎలా వెలిగించుకుంటాను అనే దాని గురించి అయితే మీతో షేర్ చేస్తానండి. హలో అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైంగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి ట్రై చేయండి. ఈ రోజు వచ్చేసి karthika masamలో మొదటి సోమవారం అండి. సో ఈ రోజు నేను పూజా గదిలో నారికేల దీపాన్ని అయితే వెలిగించుకోవాలని అనుకుంటున్నాను. రోజులాగే నేను early morning six ఓ clock లేసి పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేశానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను పూజ చేసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఫస్ట్ వచ్చేసి నార్మల్గా రెగ్యులర్గా నేను చేసుకునేటటువంటి పూజలాగా దీపారాధన అయితే ఫస్ట్ అయితే చేసేసుకున్నానండి. పూజ గదిలోని కింద పీఠం పెట్టేసుకొని పీఠం ఏర్పాటు చేసుకొని నేను ఈ నారికేల దీపాన్ని అయితే వెలిగించుకోవాలనుకుంటున్నాను. మీరు మామూలుగా పూజ గదిలో రెగ్యులర్గా నార్మల్గా కూడా వెలిగించేసుకోవచ్చు. ఇలా పీఠం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. పాసిబిలిటీ ఉన్నట్లయితే పీఠం ఏర్పాటు చేసుకొని కూడా మనం ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు. ఫస్ట్ మనం ఎక్కడైతే దీపం వెలిగించాలనుకున్నా ఆ ప్లేస్ వరకు క్లీన్గా అయితే క్లాత్ తీసేసుకొని తుడిచేసుకోవాలి. నెక్స్ట్ పీఠాన్ని పెట్టేసుకొని పీఠాన్ని ఏర్పాటు చేసుకొని కొంచెం పసుపునైతే ఆ పీఠానికి రాసుకోవాలి. నెక్స్ట్ బియ్య పిండి అయినా కానీ ముగ్గైనా సరే మెయిన్గా బియ్య పిండి అయితే తీసేసుకోండి. బియ్య పిండి తీసుకొని ఇలా పద్మ ముగ్గు అయితే వేసేసుకొని దానిపైన కొంచెం పసుపు కొంచెం కుంకుమ కూడా వేసేసుకోవాలి. ఇలా పసుపు కుంకుమ బొట్లు వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం దీపాన్ని వెలిగించుకోవడం కోసం ఇలా ఒక ఇత్తడిది కానీ రాగిది కానీ ప్లేట్ అయితే తీసుకోవాలండి. స్టీల్ ప్లేట్ అయితే తీసుకోకూడదు. ఇత్తడి కానీ రాగి కానీ ఈ రెండిట్లో మీకు ఏది అవైలబిలిటీ ఉంటే ఆ ప్లేట్ తీసేసుకొని అది కూడా నీట్గా క్లీన్గా వాష్ చేసేసుకొని తుడిచేసుకొని ఇట్లా మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా గంధంతో స్వస్తిక్ గుర్తు అనేది వేసేసుకోవాలండి. దానికి కూడా కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకోవాలి. అలాగే ఆ ప్లేట్కి కూడా కార్నర్స్లో కూడా ఇట్లా మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇట్లా గంధం కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఈ ప్లేట్ని అరేంజ్ చేసేసుకొని మనం ఏదైతే దీపం పెట్టాలనుకుంటున్నామో, ఏ ప్లేస్లో అయితే మనం పీఠాన్ని ఏర్పాటు చేసుకుని పద్మ ముగ్గు వేసేసుకున్నామో ఆ ప్లేస్లో మనం ఈ ప్లేట్ని అయితే అరేంజ్ చేసేసుకోవాలండి. నెక్స్ట్ ఇలా పీఠం పైన మనం అరేంజ్ చేసుకున్నటువంటి ఈ ఇత్తడి ప్లేట్లో మనం రైస్ అనేది అంటే బియ్యం అనేది వేసుకోవాలండి. ఈ బియ్యం కూడా మూడు గుప్పెలు తీసుకొని వేసుకోవాలి. ఇక్కడ ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోవాలండి, మీరు ఈ రైస్ను కూడా మనం రెగ్యులర్గా ఇంట్లో వాడే రైస్ని అయితే అస్సలు యూజ్ చేయకూడదండి. ఇట్లా మనం ఏదైనా సరే ఇట్లా వ్రతాలు ఇట్లా పూజలు ఏమైనా చేసేటప్పుడు మనం అక్కడ మనం ఉపయోగించేటటువంటి బియ్యం ఏదైతే ఉందో ఆ బియ్యాన్ని మనం అప్పటికప్పుడు బయట నుంచి అయితే కొని తెచ్చుకొని మాత్రమే యూజ్ చేసుకోవాలి. రెగ్యులర్గా ఇంట్లో మనం యూజ్ చేసుకునేటువంటి రైస్ అయితే అస్సలు యూజ్ చేయకూడదండి. అలాంటి రైస్ తీసుకొని ఇలా మూడు గుప్పెట్లు ఆ ప్లేట్లో వేసేసుకొని మీరు వీడియోలో కనిపిస్తున్నట్టుగా ఇట్లా అయితే అరేంజ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక కొబ్బరికాయని తీసేసుకొని ఇలా టూ వైపుస్ రెండు వైపులా ఇలా సమానంగా పగలగొట్టుకోవాలండి. ఇది మనం సపరేట్గా ఈ దీపం పెట్టుకోవడం కోసం మాత్రమే సైడ్ అయితే పగలగొట్టుకోవాలి. అంతేగాని మనం పూజ చేసిన తర్వాత ఆరతి ఇచ్చింది ఆరతి ఇచ్చే ముందు కొబ్బరికాయ కొడతాం కదా, ఆ కొబ్బరికాయను మాత్రం ఈ దీపానికి అయితే ఎట్టి పరిస్థితుల్లో యూజ్ చేయకూడదండి. ఇలా ఒక చిప్పని తీసేసుకొని దీనికి కూడా గంధం కుంకుమ బొట్లు అయితే ఇలా మూడు వైపులు అయితే పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని ఆ బియ్యం పైన మనం ఏదైతే ప్లేట్ పెట్టామో ఆ బియ్యం పైన ఈ కొబ్బరి చిప్పనైతే అరేంజ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం దీపం వెలిగించడం కోసం ఆవు నెయ్యి కానీ నువ్వుల నెయ్యి కానీ యూజ్ చేసుకోవచ్చు. మెయిన్గా ఈ karthika masamలో మనం వెలిగించేటటువంటి దీపాలు ఈ ఆవు నెయ్యితో ఉపయోగించడం వల్ల చాలా మంచిది, చాలా శ్రేష్టమైనది కూడా అండి. నా దగ్గర కొంచెం ఆవు నెయ్యి అయితే ఉండిపోయింది, అదైతే వేశాను. ఇంకా రిమైనింగ్ సరిపోదని చెప్పేసి రెగ్యులర్గా పూజ చేసుకునేటటువంటి ఆయిల్ నువ్వుల నెయ్యిని కూడా యూజ్ చేశానండి. ఇంకా మీ దగ్గర ఏది పాసిబిలిటీ ఉంటే దాంతో అయితే దీపం అయితే వెలిగించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మన దీపం వెలిగించడానికి ఒత్తులను అయితే ఏర్పాటు చేసుకోవాలండి. ఇక్కడ మీరు ఒకటైతే అబ్జర్వ్ చేయాలి, మనకు కొన్ని కొన్ని కొబ్బరి చిప్పలు వచ్చేసి కొంచెం చిన్నగా ఉంటాయి, డీప్ లోత్ అనేది ఎక్కువగా ఉంటుంది. కొన్ని కొన్ని అయితే కొంచెం లడ్డుగా ఉండి వెడల్పు అనేది అంటే డీప్ అనేది తక్కువగా ఉంటుంది. అట్లా డీప్ లోతుగా ఉన్న వాటికి కొంచెం మన పొడుగా ఉండే ఒత్తులు అయితే యూజ్ అవుతాయండి. లేదు డీప్ కొంచెం తక్కువగా ఉంది అని అనుకున్నప్పుడు మనకు నార్మల్ రెగ్యులర్గా యూజ్ చేసేటటువంటి ఒత్తులే సరిపోతాయండి. మనకు డీప్ కొంచెం ఎక్కువగా ఉందని అనుకున్నప్పుడు ఇలా రెండు ఒత్తులు తీసుకొని ఒక ఒత్తిగా చేసుకొని మంచి కొంచెం పొడవుగా చేసేసుకొని ఒత్తుల్ని ఇలా మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా ఇట్లా ఏర్పాటు చేసుకోవాలి. ఇది కూడా మన తూర్పు వైపు అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం ఎటువైపు అయితే దేవుడు పటం ఉంటుందో అటువైపే మన దీపం వెలిగేటట్లయితే అరేంజ్ చేసేసుకోవాలి. ఇలా అరేంజ్ చేసుకున్నటువంటి ఈ మూడు ఒత్తుల్ని మనమైతే వెలిగించుకోవాలి. ఇలా వెలిగించుకునేటప్పుడు కూడా ఏకహారతితో కానీ సపరేట్గా లేదంటే అగరబత్తితో కానీ మాత్రమే దీపం వెలిగించుకోవాలండి. ఎట్టి పరిస్థితుల్లో అగ్గిపుల్లతో డైరెక్ట్గా దీపాన్ని అయితే ఎప్పుడైతే వెలిగించకూడదు. ఇలా ఇంకా ఏకహారతితో ఇలా ఒత్తులను కూడా వెలిగించేసుకున్న తర్వాత మనకు ఇంకా ఈ ప్లేట్లో వచ్చేసి మనం ఇలా గులాబీ పూలతో కానీ మీ దగ్గర ఏ పూలు అవైలబిలిటీ ఉంటే వాటితో అయితే మనం ఈ దీపాన్ని చక్కగా అయితే అలంకరించుకోవచ్చు. ఇలా వెలిగించుకున్నటువంటి ఈ దీపానికి మనకు నచ్చినట్లుగా మనకి ఏ దగ్గర మనకి ఎన్ని రకాల పూలు అవైలబిలిటీ ఉంటే, ఎన్ని రకాల పూలు కనుక పాసిబిలిటీ ఉంటే అన్ని రకాల పూలతో మనం ఈ దీపాన్ని అయితే మంచిగా అయితే అలంకరించుకోవాలంటే ఆ శివుని తలుచుకుంటూ ఆ శివస్మరణ చేసుకుంటూ మనం ఈ పూలతో అయితే ఈ దీపాన్ని అయితే మంచిగా డెకరేషన్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనం పూజ స్టార్ట్ చేయడానికి ముందు ఏ పూజ అయినా సరే ఫస్ట్ వినాయకుని అయితే పూజిస్తాం కదా. కొంచెం పసుపు తీసేసుకొని ఇలా పసుపుతో పసుపు గణపతిని అయితే సారీ పసుపుతో ఇలా వినాయకుడిని అయితే పసుపు గణపతిని అయితే చేసేసుకొని ఒక తమలపాకు మీద అయితే ఇలా గణపతిని పెట్టేసి దానికి కొంచెం పసుపు కుంకుమతో అలాగే అక్షింతలు వేసేసుకొని మనం ఫస్ట్ గణపతిని అయితే పూజించాలండి. ఇలా గణపతి పూజించిన తర్వాత నెక్స్ట్ అయితే ఇక్కడ నైవేద్యం కింద వచ్చేసి నేనైతే ఇక్కడ కమలాలు అయితే పెట్టేశానండి. మీ కొబ్బరి చిప్ప కొట్టారు కదా, అందులో రెండు కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, దాంట్లో బెల్లం కింద అయితే నైవేద్యంగా అయినా పెట్టుకోవచ్చు, లేదా దాన్ని నైవేద్యం కింద మనమైతే యూజ్ చేసేసుకోవచ్చు. ఇంక ఇలా దీపాన్ని వెలిగించేసుకొని దీపాన్ని ఇలా మంచిగా పూలతో అలంకరించుకున్న తర్వాత మనం ఇప్పుడైతే పూజ చేసుకోవడం స్టార్ట్ చేయాలండి. మనం వెలిగించినటువంటి ఈ kobbari deepam లేదా ఈ నారికేల దీపాన్ని మనం ఆ శివునిగా తలుచుకుంటూ ఈ దీపం వెలుగుతున్నంతసేపు మనం శివస్మరణ చేసుకుంటూ శివాష్టోత్తరనామాలు అయితే చదువుకుంటూ మనం కొన్ని అక్షింతలు తీసుకొని దగ్గర పెట్టుకొని ఇంకా మనం ఏదైతే దీపం అయితే వెలిగించామో ఆ దీపానికి శివాష్టోత్తరనామాలు చదువుకుంటూ అక్షింతలు వేసుకుంటూ మనం ఈ దీపం వెలుగుతున్నంతసేపు ఆ శివస్మరణ చేసుకుంటూ మనం పూజ అయితే చేసుకోవాలండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా కొంచెం కొంచెం అక్షింతలు తీసేసుకొని ఆ దీపానికి మనం ఏదైతే దీపం వెలిగించామో, ఏదైతే నారికేల దీపం kobbari deepam వెలిగించామో ఆ దీపాన్ని తలుచుకుంటూ మనం ఇలా అక్షింతలు వేసేసుకుంటూ శివాష్టోత్తరనామాలు కానీ లేదంటే శివస్మరణ చేసుకుంటూ కానీ ఆ దీపం వెలుగుతున్నంతసేపు మనం అక్కడే ఉండి ఆ శివస్మరణ చేసుకుంటూ మంచిగా అయితే ఇంకా మనం ఏదైనా సరే మన మనసులో ఉన్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ శివుని ఆ దేవునితో చెప్పుకుంటూ ఇట్లా మంచిగా అయితే మనం పూజ అయితే చేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ అలా చేసుకున్న తర్వాత ఫైనల్గా వచ్చేసి ఇంకా ఆ దీపానికి హారతి అయితే ఇచ్చేస్తే ఇంక ఈ పూజ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఈ karthika masamlo మెయిన్గా ఎంతో శ్రేష్టమైనటువంటి ఎంతో ఎంతో విశిష్టమైనటువంటి ఈ karthika masamlo ఆ శివునికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ నారికేల దీపాన్ని వెలిగించడం వల్ల ఆ శివానుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఎలాంటి కోరికలైనా సరే మనకు నెరవేరుతాయండి. ఆ శివానుగ్రహంతో పాటు ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. మనకి ఎలాంటి కోరికలు ఉన్నా సరే అవి తప్పకుండా అయితే నెరవేరుతాయండి. మనం మనసు మంచిగా ఉండి మనం మనసులో ఎటువంటి కల్మషం లేకుండా కరెక్ట్గా ఉండి మనం మొత్తం భారం మొత్తం ఆ దేవుడి మీద కనుక వేసినట్లయితే మొత్తం ఆ శివయ్య చూసుకుంటాడండి. మనం మంచి మనసుతో ఆ దేవుడిని కనుక నమ్మకంతో పూజించినట్లయితే మనకి ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురైనా సరే మనం తప్పకుండా అలాంటి సిచ్యువేషన్స్ అయితే ఎదుర్కోగలమని మాత్రం నేనైతే నమ్ముతాను. ఇంకెలా నేను ఈ రోజు అయితే నారికేల దీపాన్ని అయితే నాకు నచ్చినట్లుగా నేను చాలా మంచిగా అయితే దేవుని ముందు ఈ నారికేల దీపాన్ని అయితే వెలిగించుకున్నానండి. కాకపోతే టెంపుల్కి వెళ్ళడానికి అయితే నాకు అస్సలు వీలు అవ్వలేదండి. అంటే పిల్లల స్కూల్ ఉంది కదా, పిల్లల స్కూల్కి పంపించేసి నేను అట్లా దీపం అయితే వెలిగించుకున్నాను కదా, అప్పటికే టెన్ అట్లా అయితే అయిపోయిందండి. ఈ దీపం అనేది మార్నింగ్ టైంలో వెలిగించుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ టైంలో కూడా వెలిగించుకోవచ్చు అండి. మార్నింగ్ పిల్లల స్కూల్ లేకపోతే నేను లాస్ట్ ఇయర్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేసి అయితే వెలిగించుకున్నాను. కాకపోతే ఈ ఇయర్ అయితే పిల్లలకైతే స్కూల్ అయితే ఉంది, అందుకని చెప్పేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను చేసుకునే లోపే నైన్ థర్టీ టెన్ అట్లా అయితే అయిపోయిందండి. ఇంకా టెన్కి టెంపుల్కి ఏం వెళ్తాము మిట్ట మధ్యాహ్నం అన్నట్లుగా ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళలేదు. మళ్ళీ ఈవినింగ్ టైంలో టెంపుల్కి వెళ్దామని చెప్పేసి ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అండి. ఈవినింగ్ టైంలో వచ్చేసి ఇంకా ఇంటి ముందు కూడా మొత్తం చెల్లి అయితే అలా ముగ్గు వేసేసింది. ఇంటి ముందు కూడా గుమ్మం ముందు దీపం అయితే వెలిగించేసుకొని ఇంకా మార్నింగ్ పెట్టినటువంటి ఈ దీపం ఏదైతే ఉందో ఈ naarikela deepam kobbari deepam ఏదైతే ఉందో అదంతా తీసేసుకొని అందులో పెట్టినటువంటి బియ్యాన్ని మనం నైవేద్యం కింద యూజ్ చేసేసుకోవచ్చండి. ఇంకా అవన్నీ తీసేసి మామూలుగా రోజుట్లాగైతే దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఇక్కడ కూడా ఇంకా దీపారాధన చేసేసుకొని ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్ళాలండి. టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి ఫస్ట్ ఇక్కడ దీపారాధన అయితే చేసుకుంటూ ఉన్నాను. మెయిన్గా వచ్చేసి ఈ karthika masamlo మనం ఒక్కసారైనా సరే ఆ శివుణ్ణి అయితే దర్శించుకోవాలండి. అంటే శివాలయానికి వెళ్ళైనా సరే. ఇప్పుడు ఫస్ట్ కార్తీక సోమవారం మొదటి సోమవారం అయితే ఇప్పుడు మనం స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా మూడు వారాలు అయితే ఉంటాయండి. కాకపోతే మెయిన్గా వచ్చేసి మన కోటి సోమవారం మన లేడీస్ అంటే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి కదా, ఆ రోజుకి మనకు కుదురుతుందో లేదో, వీలున్నట్లయితే మనకు పాసిబిలిటీ ఉన్నట్లయితే ఎవ్రీ వీక్ అంటే ప్రతి సోమవారం మనం వెళ్ళి ఆ శివాలయాన్ని శివుని దర్శించుకున్నట్లయితే చాలా మంచిదండి. కాకపోతే మనకు పాసిబిలిటీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందుకని చెప్పేసి నేను ఈరోజు ఫస్ట్ సోమవారం ఇంట్లో నారికేల దీపాన్ని వెలిగించుకొని ఈ రోజు అయితే శివాలయానికి వెళ్ళేసి ఈ రోజు ఇక్కడే దీపం అయితే వెలిగించుకోవాలనుకుంటున్నాను. అంటే మూడు వందల అరవై ఒత్తులు నేను ఈ రోజు అయితే వెలిగించుకుంటూ ఉన్నాను. తర్వాత ఎలా ఉంటుందో సిచ్యువేషన్ ఏంటి అనేది మనకు తెలియదు కదా. బై మిస్టేక్ మనకు గనక వెళ్ళడానికి పాసిబిలిటీ అవ్వలేదంటే అప్పుడు చాలా ఫీల్ అవుతాను. నేనైతే మాత్రం వెళ్ళలేకపోయాను అని చెప్పేసి చాలా ఫీల్ అయితే అవుతుంటానండి. అందుకని చెప్పేసి ఫస్ట్ సోమవారమే నాకు పాసిబిలిటీ ఉంది కాబట్టి ఈ రోజు అయితే వెళ్ళాను. గుడిలో మనకు అన్ని అవైలబిలిటీ అయితే ఉంటాయండి. దీపం వెలిగించుకోవడానికి అన్నీ ఇక్కడే మనకు దొరుకుతాయి.
స్వామివారికి మామూలు శివలింగానికి అభిషేకం చేసుకోవడానికి పాలు కానీ మీకు వీడియోలో చూపించాను కదా, అన్నీ అయితే అక్కడ మనకి అవైలబిలిటీ ఉంటాయి. ఇక్కడే మనకు మూడు వందల అరవై ఒత్తులు కూడా ఇవన్నీ కూడా ఎయిటీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ పెడితే ఇక్కడే మనకు దొరుకుతాయండి. అవి తీసేసుకొని నేను ఈ రోజే ఇంకా మూడు వందల అరవై ఒత్తులు అయితే వెలిగించేసుకొని చక్కగా అయితే ఇంకా కొద్దిసేపు అయితే టెంపుల్లో కూర్చొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇంకా సో ఇంకా పాసిబిలిటీ ఉన్నట్లయితే రిమైనింగ్ మూడు వారాలు కూడా వచ్చి అయితే వెలిగించుకోవచ్చు. పాసిబిలిటీ లేనట్లయితే మనకి ఈ రోజే ఇంకా ఎక్కడైతే ఈ ఫస్ట్ వారం అయితే వెలిగించేసుకున్నాను. నాకైతే చాలా హ్యాపీ అయితే అనిపించిందండి. ఇంకా పాసిబిలిటీ ఉంటే ఇంకా రిమైనింగ్ వారాలు కూడా వచ్చి వెలిగించుకుంటాను. లేదు అంటే ఒక్కసారైనా మాసంలో ఒక్కసారైనా ఈ karthika masam లో ఒక్క సోమవారం అయినా సరే ఇంకా ఇలా శివాలయానికి వచ్చి శివుని దర్శించుకుంటే సరిపోతుంది అని చెప్పేసి నా ఒపీనియను. సో ఈరోజు నా మార్నింగ్ వ్లాగ్ అయితే ఈరోజు నా సోమవారం అయితే ఇట్లా అయితే జరిగి కార్తీక సోమవారం మొదటి సోమవారం అయితే ఇలా అయితే జరిగిపోయిందండి. I hope this video ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందని అనుకున్నాను. సో ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి యూస్ఫుల్ అయ్యేటటువంటి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఓకే అండి, ఫైనల్గా మీకు వచ్చేసి శివుణ్ణి కూడా ఇట్లా మీకు దర్శనం అయితే చూపిస్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.